గుర్తున్నదా మీ అందరికీ? మా గిద్దరాం నర్సన్న అనుకుంటా. ఇప్పుడు గట్ల కాదు, మందు మందమ్మ మందు రేవంత్ వచ్చినాక చూడు అన్నట్టుగా ఒక పాట వేసుకోవాలి మంచిగా. ఎందుకంటే తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యంత ఏ మందు రేవంత్ సర్కారు ఏమని చెప్పిర్రు? ఏ తాగుబోతు రాష్ట్రాన్ని చేసిండు భయ్ కేసీఆర్ పాలన మొత్తం తాగుబోతులనే చేసిర్రు. మరి మా రేవంత్ అన్న ఏం చేస్తుండు? మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తాడా? బడి వెనక గుడి ముంగట ఎక్కడ చూసినా వైన్స్లు కనబడతలేవు మీకేడా? Telangana లో ఆదాయం ఎక్కడి నుండి వస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి నడుస్తుంది? మద్యం అమ్మకాల మీద ఒక రాష్ట్రం నడవడం అనేది ఎంత దుర్మార్గం తెలుసా? చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఏంది మద్యం మీద నా రాష్ట్రం నడుస్తుందా? మద్యం మీద నా ప్రభుత్వం నడుస్తుందా? మద్యం మీద మేము పథకాలు అందిస్తామా? చీచీ తూ అంటారు పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు పోతే. ముఖ్యంగా సింగపూర్ లాంటి అభివృద్ధి చెందిన కొన్ని దేశాలు అవుతే తూ అంటారు. నిజంగా చెప్తున్నా, మద్యం మీద ప్రభుత్వాలు నడవడం ఏందండి? నా Telangana లో మద్యం మీద ప్రభుత్వాలు నడుస్తున్నాయి తెలుసా? లిటరల్లీ షేమ్ అంటే ఘోరమైన షేమ్ ఇది, ఇజ్జత్ పోయే పని ఇది. మద్యం మీద ప్రభుత్వాలు నడుస్తుంది, అది Telangana ప్రభుత్వం. నిర్మోహమాటంగా చెప్పొచ్చు. 40,000 కోట్ల ఆమ్దాని కేవలం తాగుడు. అడ్డా కూలీ ఉంటాడు, పని చేస్తాడు, కథం. సాయంత్రం వైన్స్కి వెళ్ళిండు అనుకో, లేదా ఇంకోలు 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 ఇంకోలు, మొత్తం మద్యం మీదనే నడుస్తున్నాయి. దాంట్లో నో డౌట్, నేను చెప్తున్నా కదా. ఒకసారి చూడండి, ఖజానా ఖాళీ కిక్కే దిక్కు, మద్యం టెండర్లపై సర్కార్ ఆశలు. 2 నెలల ముందుగానే మద్యం దరఖాస్తులు. డిసెంబర్ నెలలో షాప్ల ఓపెన్ కోసం అక్టోబర్ నెలలోనే షాప్ల కేటాయింపు. దరఖాస్తు ఫీజు సైతం భారీగా పెంపు. ఒక్కో దరఖాస్తుకు 3 లక్షల ఫీజు. టెండర్లతో 3,500 కోట్లు వస్తుందని అంచనా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్తో మరింత ఆదాయం. ఇవాల్టి నుంచి దరఖాస్తుల ఆహ్వానం. అక్టోబర్ 18 వరకు దరఖాస్తుల స్వీకరణ. అక్టోబర్ 23న డ్రాలో మద్యం షాప్ల కేటాయింపు అంటూ కూడా చూస్తున్నాం. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది. జీతాలు కూడా ఇచ్చేందుకు పైసలు లేని దుస్థితి వచ్చింది. భూములు అమ్ముతున్నా, ప్రతి నెల వేల వేల కోట్లు అప్పు తెస్తున్నా, ఎటు పోతుందో కూడా తెలియని పరిస్థితి. ఇంత అప్పులు తెస్తున్నా చాలి చాలకపోవడంతో సర్కార్ ఇప్పుడు మరో కొత్త ఎత్తుగడ వేస్తుంది. మద్యం టెండర్ల పేరుతో వేలాది కోట్ల రూపాయలను దండుకోవడానికి సిద్ధమైంది. 2 నెలల ముందుగానే మద్యం టెండర్లను ఆహ్వానిస్తుంది. గతంలో 2 లక్షలు ఉన్న దరఖాస్తు ఫీజును ఏకంగా 3 లక్షలకు పెంచింది. దరఖాస్తు పేరుతో 3,500 కోట్లు టార్గెట్గా పెట్టుకుంది ప్రభుత్వం. ఇప్పుడు చెప్పుర్రి, ఇప్పుడు చెప్పుర్రి అన్నా, ఇప్పుడు చెప్పుర్రి అన్నా. ఓ అన్నా, Telangana దేని మీద నడుస్తుంది? కోటర మీద నడుస్తుంది. అన్నా Telangana దేని మీద నడుస్తుంది? బీర్ బాటిల్ మీద నడుస్తుంది. అన్నా నీకు వచ్చే పథకం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఒక జీవితాన్ని, ఒక కుటుంబంలో ఉన్న దీపాన్ని ఆర్పి నీకు పథకాన్ని ఇస్తున్నారు. ఇది రియల్, నిజం, వాస్తవం, కుండ బద్దలు కొట్టే సంచలనమైన వాస్తవం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, అది నువ్వు ఎట్లా ఆలోచించినా కూడా ఇది నిజం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇప్పుడు 2 నెలల ముందు దరఖాస్తులు ఇస్తారు. ఆ దరఖాస్తు ఫీజు ఎంత? 3 లక్షల, 3 లక్షల దాకా ఉన్నట్టున్నది. ఒక్కొక్క దరఖాస్తు మద్యం టెండర్ల మీద వచ్చే ఆదాయం ఇక దేని మీద రాదు. బహుశా నాకు తెలిసి Telangana లో కొన్నిటి మీదనే ఉంది. ఒకటి మద్యం అనుకుంటా, రెండోది మెడికల్ మాఫియా అనుకుంటా, ఇంకొకటి ఈ సెటిల్మెంట్ల బ్యాచ్. ఈ మూడింటి మీదనే బహుశా అతి త్వరగా కూడా ఆదాయం వచ్చే మార్గాలు ఏమైనా ఉన్నాయంటే ఆ మూడు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తుంది, ఖజానా ఖాళీ అయిపోయింది కదా, ఇక ఏం చేసి దీని మీద పడతాను. నిజానికి మద్యాన్ని నియంత్రిస్తూ రావాలి, ఎక్కడికక్కడ విడతల వారీగా విడతల వారీగా క్లోజ్ చేస్తూ రావాలి. కానీ అట్లా లేదు, విడతల వారీగా విడతల వారీగా పెంచే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో బెల్ట్ షాపులు త్వరలో రాబోతున్నాయట. దాంతోపాటుగా ఇక రకరకాల అన్ని రకాలుగా వస్తాయి మీకు. ఎవరి ఇంటికన్నా పోయి మంచిలన్నా అడిగితే దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ మద్యం అడిగితే దొరికే పరిస్థితులు రాబోతున్నాయి. మద్యాన్ని నియంత్రించాల్సిన ప్రభుత్వాలు, మద్యాన్ని పూర్తి స్థాయిలో కూడా నిషేధించాల్సిన ప్రభుత్వాలు ఈ రోజు పూర్తి స్థాయిలో మద్యం. మళ్ళీ హైలైట్ ఏం తెలుసా, Telangana లో అద్భుతమైన విచిత్రం ఏంటంటే, నేను ఎక్కడ ఈ సర్క్యులర్ ఈ జీవోలో లేకపోతే ఈ ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లో ఎప్పటికీ చెక్ చేస్తూ ఉంటా, కానీ నాకు ఒక విచిత్రమైన అంశం దొరికింది. నేనే, ఎవరో అవసరం లేదు, మేము పొద్దు పొద్దుగాలనే 9 గంటలకు ఏదో పని మీద పోతుండే గా సంగీత సిగ్నల్ దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నారు. ఒకటి అంటే రాత్రిపూట తాగబోయించాలి, పొద్దుగాలనే చేయాలి, 24 గంటలట చెకింగ్. మళ్ళీ సాయంత్రం 4:30 స్టార్ట్ అయిపోతాయి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు. అంటే ఒకసారి చూడండి, మన పైసలే, మనమే ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం, మన ప్రభుత్వం ఉండాలి అనుకున్నాం, మన ప్రభుత్వం అధికారంలో ఉండాలి అనుకున్నాం, కానీ మన ప్రభుత్వమే మనల్నే వేధించి మన దగ్గరే ముక్కు విండి పైసలు వసూలు చేస్తున్నది అంటే శబాష్. ఇది రేవంత్ అన్న మార్క్. నేను మళ్ళీ చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి అంటే నాకు కోపం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అస్సలు కోపం లేదు, అందరి ఇష్టమే. కానీ ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరినైనా ప్రజాక్షేత్రంలో నిలబెట్టడం నా బాధ్యత. అప్పటి ప్రభుత్వమైనా, నేటి ప్రభుత్వమైనా, రేపటి ప్రభుత్వమైనా, ఎప్పటి ప్రభుత్వమైనా నేను ప్రజాక్షేత్రంలో ఉంచి తీరుతా. అది నా హక్కు, నా బాధ్యత. నాకు పదే పదే గుర్తు చేస్తుంది. నేను తినే ప్రతి మెతుకు కూడా బయట ప్రపంచం ఏం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుందో చూపెట్టమని అడుగుతుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా మననం చేసుకుంటా, ఈ ఈ ఈ రాష్ట్రం మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వం ప్రజలకు అనుగుణంగా పనిచేయాలి, కానీ పూర్తి స్థాయిలో ప్రజలను వేటాడి పీల్చి పీల్చి చండ. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఒక స్పెషల్ డ్రైవ్ చేద్దాం అనుకున్నా, చేస్తున్నా. గీడ మీరు స్టార్టింగ్ సరే హైదరాబాద్లో మీ ఇష్టం, మేడిపల్లి అవతల నుండి వస్తారా, లేకపోతే టోల్ గేట్ కాడ నుండి వస్తారా, అటు గచ్చిబౌలి నానకరామ్ కూడా పోతారా, లేకపోతే ఇటు ఎల్బీ నగర్ అటు అవతల దాకా పోతారా, లేకపోతే అటు జీడిమెట్ల అవతల దాకా పోతారా, ఈసీఎల్ దాకా పోతారా, లేకపోతే అటు పటాన్ చెరువు లింగంపల్లి, లేకపోతే ఎటు పోతారో మీ ఇష్టం. ప్రతి సిగ్నల్ దగ్గర ఈ అరాచకం ఏందండి, సిగ్నల్ల దగ్గర పోలీసులాగి చలాన్లు వసూలు చేసుడు. ఏంది ఆ సిగ్నల్ పడ్డాక కూడా వచ్చి కనబడతలేదా కానిస్టేబుల్ పక్కకు జరపంటే జరపలే, ఏం పోతున్నావు అంటే ఆడ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడ్డది సార్, చదువుకోలేదా మేము చదువుకున్నామంటే సిగ్నల్ ఉంటేనే జరుగు, నీ మీద చలాన్లు ఉన్నాయి కట్టు. అరే భయ్, ఇదెక్కడి దౌర్జన్యం, ఇదెక్కడి దారుణం. గా యాకత్పుర చార్మినార్ పరిసర ప్రాంతాల్లో తీసుకెళ్తా కరెక్ట్, నేను ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుండి 3 గంటల దాకా తీసుకొస్తా. ఒక్క ఎలిమెంట్ ఉంటే నన్ను అడుగు. అరే అంతెందుకు భయ్, మా ఆఫీస్ ఎదురుగా ఒక కానిస్టేబుల్ ఉంటాడు, పొద్దుగాలనే వస్తాడు ఆయన, 7 గంటలకే వస్తాడు. పిల్లల్ని ఎవరినన్నా రోడ్డు దాటించాలన్నా, పిల్లల్ని ఎవరన్నా ఎటన్నా తీసుకెళ్లాలన్నా, లేకపోతే స్కూల్లో దించి రావాలన్నా అడుగుకుంటాడు, కిట్ట కిట్ట కొడతా అంటాడు ఫోటోలు. నేను చెప్తున్నా కదా.
ఆ గల్లీలో నువ్వు కిరాణా షాప్ పక్కనే ఇల్లుండి స్కూటీ మీద వచ్చి కిరాణం తీసుకుపోదామన్నా నీకు ఫోటో పడుతుంది. అదేదో అక్కడే చేయరు, హైదరాబాద్ వ్యాప్తంగా ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నా, మనల్ని దెబ్బ కొడుతున్నారు. ఇగో ఇది మన సారు కిక్కే కిక్కు. ఇక ఏం జరుగుతుందో చూద్దాం, ఎన్ని వేల కోట్ల ఆమ్దాన్ వస్తుందో, ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో, ఇక నడిపించేటోళ్ళకే తెలవాలి. ఇక.